హాయ్, హలో, నమస్తే. Navata Tv కి స్వాగతం. ఈరోజు వార్తా విశేషాలు ఒకసారి పరిశీలన చేద్దాము. జై శ్రీరామ్, జై భారత్. ఈరోజు ఢిల్లీ లోపల మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో ఒక శుభ సూచకంగా భాజపా ప్రభుత్వం అనేది ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఒక మహిళా ముఖ్యమంత్రిని మహిళను ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి విషయం. ఫస్ట్ షీలా దీక్షిత్, మొన్న అతిథి అతిషి, దాని తర్వాత ఇప్పుడు గుప్తా, వీళ్ళు రే అధికారం చేపట్టున్నారు. బీజేపీ లోపల ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతులతోటి ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవరు ఊహించలేనటువంటి విషయం. బీజేపీ లోపల వాళ్ళ ఒక పార్టీ పద్ధతి అనేది చాలా నిబద్ధతతోటి ఒక టైప్ ఆఫ్ ఎవరు ఊహించని విధంగా తెరపైకి రావడం జరుగుతుంది. వాళ్ళు అధికారం చేపట్టినటువంటి ఎక్కడ కూడా ఇప్పుడు ఎం ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి రాష్ట్రాలలో మహిళలు లేరు కాబట్టి ఇప్పుడు ఇక్కడ మహిళను ముఖ్యమంత్రిగా చేయడం అయితే జరిగింది. ఈ యొక్క అనూహ్య పరిణామం దేశం లోపల అందరూ కూడా మెచ్చుకుంటున్నటువంటి విషయము. దాన్ని మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే చాలా గొప్ప విషయం. ఇప్పుడు ఇక్కడ పేపర్ల లోపల వేరే విషయాలు చూసుకున్నట్టయితే ఎల్‌ఆర్‌ఎస్ అనేది గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి దాన్ని జరుగుతుంది. గవర్నమెంట్ ఏదైతే ఫిఫ్టీ నైన్ జీవో తెచ్చిందో ఫిఫ్టీ నైన్ జీవో ప్రకారంగా ఎల్ఆర్ఎస్ను రెగ్యులరైజేషన్ చేసుకోవాలి. ల్యాండ్ రెగ్యులరైజేషన్ అంటే అన్ఆథరైజ్డ్ లేఅవుట్లు ఏవైతున్నాయో ఆ లేఅవుట్ల యొక్క క్రమబద్ధీకరణ అనేది చేయడం జరిగింది కేసీఆర్ ప్రభుత్వం లోపల. క్రమబద్ధీకరణ చేసిన తర్వాత దాన్ని ఆపారు. ఒక వెయ్యి రూపాయలు కట్టించుకున్నారు. ఎల్‌ఆర్‌ఎస్ చేయని వాళ్ళకు చాలా ఇబ్బందికరమైనటువంటి ప్రాబ్లం చేసిర్రు బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల. చిన్న చిన్న పట్టణాలలో కావచ్చు, గ్రామాలలో కావచ్చు, పొలాలు అవసరానికి ఉన్నవాళ్ళు పొలాలలో ప్లాట్లు చేసి అమ్ముకున్నటువంటి దాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనవసరంగా దాన్ని ఆపేయడం జరిగింది. అంటే అనాథరైజ్డ్ లేఅవుట్లలో రిజిస్ట్రేషన్లు ఆపడము జరిగింది. అప్పుడు ఆ టైం లోపల అవసరానికి ఎవరైతే ప్లాట్లు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారో రిజిస్ట్రేషన్లు లేక ఇప్పటి వరకు చాలా అవస్థలు పడుతున్నారు. దానికి బీఆర్ఎస్లో ఉన్న ప్రభుత్వం చూద్దాం చూద్దాం అని చెప్పి కాలయాపన చేసింది. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఎల్‌ఆర్‌ఎస్ లేకుండా యాజ్ it ఈజ్గా మేము రిజిస్ట్రేషన్లు చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు జరిగే విషయం ఏంటంటే, వాళ్ళ దగ్గర ఖజానాలో డబ్బులు లేవు. డబ్బులు లేవు కాబట్టి ఏదో ఒకటి డబ్బులు సంపాదించాలి, ఏదో డబ్బులను మనము క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఎల్‌ఆర్‌ఎస్ తెరపైకి తీసుకొచ్చారు. కానీ ఆ రోజు ఎలక్షన్లో ఉన్నప్పుడు ఏమన్నారు, మాకు డబ్బులు అవసరం లేదు, ఫ్రీగా ఎల్‌ఆర్‌ఎస్ చేస్తామని అన్నారు. ఈరోజు ఏమంటున్నారు, మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఎల్ఆర్ఎస్ను మీరు మార్చి ముప్పై ఒకటిలోగా క్లియర్ చేసుకోవాలి ఎల్‌ఆర్‌ఎస్ దరఖాస్తులు అని చెప్తున్నారు. ఇదే రకంగా బీఆర్ఎస్ కూడా ఉంది. ఆ బీఆర్ఎస్ బి అది కూడా ఏం చేస్తారో తెలియదు. అంటే building regularisation act act building regularisation అంటే అనాథరైజ్డ్ బిల్డింగ్లకు ఏదైతే పర్మిషన్ లేకుండా కట్టిన వాటికి కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి ఆ రోజు అప్పట్లో చెప్పారు బీఆర్ఎస్ ప్రభుత్వం. వాటి అన్నిటిని కూడా మేము ఫ్రీగా చేస్తామని కాంగ్రెస్ అన్నారు. కానీ ఈరోజు మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీతోటి చేస్తున్నామని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ అంటే కంపల్సరీ మీరైతే కట్టాల్సిందే అనే ఉద్దేశం అన్నమాట. మార్చి ముప్పై ఒకటిలో ముప్పై ఒకటి లోపల కడితే మీకు కొంచెం రేట్ రిబీట్ ఇస్తున్నాం, తగ్గిస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. ఓకే, దాని విషయమై ఇక్కడ మనకు ఒక నిన్న సమీక్షలో పాల్గొన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో శ్రీధర్ బాబు కావచ్చు, పొన్నం శ్రీ పొన్నం ప్రభాకర్ కావచ్చు, పొంగులేటి కావచ్చు, ఈమె శాంతాకుమారి మన వీసీ, ఎవరు మనకు ఈమె తెలంగాణ కలెక్టర్ అనమాట శాంతకుమారి, ఈమె ఆదేశాల మేరకే ఏదైనా జరుగుతుంది రాజ్యాంగం లోపల. అయితే చూడండి ఇక్కడ లే ఇరవై శాతం రాయితీతో మార్చి ముప్పై వరకు గడువు, అక్రమ లేఅవుట్లో ప్లాట్ రిజిస్ట్రేషన్కి అనుమతి, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలోనే ఫీజు చెల్లించవచ్చు, మంత్రులతో సమీక్షించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకం ఎల్‌ఆర్‌ఎస్ అమల్లో భాగంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత నాలుగేళ్లుగా పెండింగ్లో ఉన్న ప్లాట్లకు రిజిస్ట్రేషన్ చేసుకునే వీలు కల్పించింది. ఎల్‌ఆర్‌ఎస్ ఫీజుతో ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వాలి ఇవ్వనుంది. పైగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులోనే నేరుగా క్రమబద్ధీకరణ ఫీజును చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని సూచించింది. మార్చి ముప్పై ఒకటిలోగా ఈ రిజిస్ట్రేషన్లు పూర్తి చేసుకున్న వారికి ఎల్‌ఆర్‌ఎస్ ఫీజులు రాయితీ వర్తిస్తుంది. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీ శ్రీధర్ బాబు, సిఎస్ శాంతకుమారితో కలిసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క బుధవారం ఈ అంశంపై సమీక్ష నిర్వహించారు. ఎల్‌ఆర్‌ఎస్ పథకం అమలును వేగవంతం చేయాలని అధికారులను సూచించారు. పెండింగ్ దరఖాస్తులను వేగంగా పరిష్కరించాలని సూచించారు. అనుమతి లేని లేఅవుట్లలోని ప్లాట్ల రిజిస్ట్రేషన్లపై గతంలో ప్రభుత్వం నిషేధించింది. దీంతో వాటిని కొనుగోలు చేసిన వారికి నాలుగేళ్లుగా రిజిస్ట్రేషన్కు అవకాశం ఇవ్వకుండా పోయింది. వీరందరికీ ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తూ ప్లాట్కు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. వ్యక్తిగతంగా ప్లాట్లు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ పెండింగ్లో ఉన్న వాటితో పాటు లేఅవుట్లలో విక్రయం కాకుండా పెద్ద సంఖ్యలో మిగిలిన ప్లాట్లకు కూడా క్రమబద్ధీకరణ పథకం అమలయ్యేలా వెసులుబాటు కల్పించింది. ఇక్కడ ఉదా ఉదాహరణకు లేఅవుట్లో టెన్ పర్సెంట్ ప్లాట్ రిజిస్టర్ అయ్యి మిగిలిన తొంభై ప్లాట్ రిజిస్ట్రేషన్ కాకుండా ఉంటే ఎల్‌ఆర్‌ఎస్ కింద వాటి క్రమబద్ధీకరణతో పాటు రిజిస్ట్రేషన్కు అవకాశం కల్పిస్తారు. ఇప్పటికే ప్లాట్ కొనుగోలు చేసి విక్రయ దస్తావేజులు కలిగిన వారంతా మార్చి ముప్పై ఒకటిలోగా స్పందిస్తే రుసుముతో ఇరవై ఐదు పర్సెంట్ రాయితీ లభిస్తుంది. పేదలు నాలుగేళ్లుగా ఎల్‌ఆర్‌ఎస్ దరఖాస్తు పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు. వారి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని మంత్రులు సూచించారు. ఎల్‌ఆర్‌ఎస్ అమల్లో పలు వెసులుబాట్లు కల్పిస్తున్నందున నిషేధిత జాబిలోని భూముల్లో ఉన్న ప్లాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అధికారులను ఆదేశించారు. ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగనవసరం లేకుండా సబ్ సబ్ రిజిస్టార్ కార్యాలయాల కార్యాలయాల వద్దనే సొమ్ము చెల్లించి రిజిస్టర్ చేసుకునేందుకు ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఇక్కడ ఒక గొప్ప పరిణామం ఏంటంటే కొన్ని ఏరియాలలో రిజిస్ట్రేషన్ కానటువంటివి ప్లాట్లు ఏవైతున్నాయో ఆ ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కూడా ఇదే ఇచ్చారు. అది అనధికారిక లేఅవుట్లో పది శాతం ప్లాట్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే మిగిలిన తొంభై శాతం క్రమబద్ధీకరణ అనుమతులు. అంటే ఒకప్పుడు ఎప్పుడో రిజిస్ట్రే డా ఇవి గ్రామ పంచాయతీ లేఅవుట్లు చేసిర్రు ఒకప్పుడు. ఆ పంచాయతీ లేఅవుట్ల లోపల ఫిఫ్టీ పర్సెంట్ ప్లాట్లు సేల్ అయినాయి అనుకోండి, టెన్ పర్సెంట్ సేల్ అయినాయి అనుకోండి, మిగిలిన తొంభై శాతం ఏదైతున్నాయో వాటిని కూడా మనము రిజిస్ట్రేషన్ చేయొచ్చు అనేది అనేది అధికారికంగా ఇప్పుడు ఇవ్వడం అయితే జరుగుతుంది. లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్పై సచివాలయంలో బుధవారం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షతన సమావేశం జరిగింది. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పరిశ్రమల IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు సమీక్షలో పాల్గొన్నారు. అధికారిక లేఅవుట్ కేవలం పది శాతం ప్లాట్లు, మిగిలిన రిజిస్టర్ కాకపోతే తొంభై శాతం ప్లాట్ క్రమబద్ధంగా అమరించాలని సమావేశం ఇచ్చినట్టు మంత్రులు ప్లాట్లు కొనుగోలుకు సంబంధించిన సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ ఉన్నవారికి కూడా ఇరవై శాతాలు ఇస్తామని వెల్లడించారు. నాలుగేళ్లుగా ఎల్ఆర్ఎస్ దరఖాస్తు పరిష్కారం కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారని, పేదల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు పాయింట్ ఏడు లక్షల భూములు ఉన్నాయట. అయితే అదనపు రుసుము ఒక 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 వెయ్యి నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు అంచనా కంటే ఎక్కువగా అప్పు తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అంచనాల్లో మార్కెట్ రుణాలను యాభై ఏడు వేల నూట పన్నెండు కోట్లు. ఇదేంది, ఇది వేరే ఉన్నట్టుంది, మిగతా పదమూడవ పేజీ ఉందంట, దీంట్లో చూద్దాం ఒక్కసారి. పదమూడో పేజా? ఎల్‌ఆర్‌ఎస్ దరఖాస్తు సెంట్ రమ్మని కూర్చోమని. ఎల్‌ఆర్‌ఎస్ దరఖాస్తుల పరిష్కారం ఎలా? ఇరిగేషను, ప్లానింగు, రెవెన్యూ సర్కి సంయుక్త తనిఖీలకు అడ్డంకులు. ఇందులో కూడా క్రమబద్ధీకరణకు అనుమతించని దరఖాస్తులు కేవలం ఒక లక్ష డెబ్బై వేలు మాత్రమే. వాస్తవానికి ఎల్‌ఆర్‌ఎస్ దరఖాస్తుల సంఖ్య మూడు వేల కోట్ల ఆదాయాన్ని ఆర్జించాలి ఆర్జించాలని ప్రభుత్వం భావించిన ఆశించిన పురోగతి కనిపించలేదు. గత ఏడాది గత ఏడాది ఆగస్టులో ఈ పథకం అమలు ప్రభుత్వం ప్రకటన చేసినా ఇప్పటి వరకు కేవలం నూట ఇరవై కోట్ల ఆదాయం మాత్రమే సమకూరింది. దరఖాస్తుల పరిష్కారంతో అనుకున్నంత వేగవంతం లేకపోవడంతో ఈ పథకం అమలుపై రోజువారీ సమీక్ష జరపాలని మంత్రులు నిర్ణయించారు. ప్రభుత్వం ఇచ్చిన వెసులుబాటు దుర్వినియోగం కాకుండా ఎల్‌ఆర్‌ఎస్ దరఖాస్తుల విషయంలో నిషేధిత జాబితాలో ఉన్న భూములు, ఇతర ప్రభుత్వ భూములలో ఉండే అనధికారిక లేఅవుట్ల విషయంలో తగిన జాగ్రత్తలు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. దరఖాస్తుల పరిశీలన సులభతరం చేయాలని ఆదేశించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల వద్దనే రిజిస్ట్రేషన్కు వెళ్ళి ఎల్‌ఆర్‌ఎస్ ఫీజులు చెల్లించవచ్చని సూచించారు. అంటే ఇక్కడ ప్రభుత్వ ఖజానాకు డైరెక్ట్గా మనము కట్టకుండా, బ్యాంకుల్లో కట్టకుండా ఎల్ఆర్ఎస్కు సంబంధించినటువంటి ఫీజు ఏదైతుందో ఆ ఫీజును రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరనే కట్టొచ్చు అని చెప్పేసి ఉద్దేశం అనమాట. అయితే ఎల్ఆర్ఎస్పై ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో దరఖాస్తుదారుల స్పందన ఎంత మేరకు ఉంటుందనే చర్చ జరుగుతుంది. ఏడు నెలల క్రితం ప్రభుత్వం ఎల్‌ఆర్‌ఎస్ ప్రక్రియను అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నా దరఖాస్తుదారుల నుంచి ఆశించినంత స్పందన కనిపించలేదు. అరవై శాతం దరఖాస్తులకు అవసరమైన అన్ని రకాల పత్రాలు జత చేయడం, ఇప్పటికీ వాటిని అప్లోడ్ చేయాలని అధికారులు సూచించిన పెద్దగా స్పందన లేకపోవడంతో ఈ ప్రక్రియ నత్తనడకన సాగుతుందని తాజాగా ఇరవై ఈ రాయితీ కూడా మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే అందుబాటులో ఉన్న స్పష్టం చేయడంతో మిగిలి ఉన్న ముప్పై తొమ్మిది రోజుల వ్యవధిలోనే వీలైన దరఖాస్తు పరిష్కరించాలో పరిష్కరించాల్సి ఉంది. రాయితీ ప్ర రాయితీ ప్రకటించిన నేపథ్యంలో దరఖాస్తుదారులు ముందుకు వస్తే అందుకు తగిన ఏర్పాట్లు చేసి స్పెషల్ డ్రైవ్ చేపట్టే యంత్రాంగం ప్రస్తుతం అందుబాటులో లేది లేదని పురపాలక అధికారులు చెబుతున్నారు. ఇక్కడ ఎల్‌ఆర్‌ఎస్ దరఖాస్తులు అనేటివి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ శాతంతో.